దొండకాయ ఫ్రై అయితే అద్దరిపోతుంది. కొంతమంది ఇట్లా మాగినేటివి తీసేస్తా అంటారు, అట్లేం తీసేయాల్సిన అవసరం లేదు, చాలా రుచిగా ఉంటాయి అవి కూడా. అంటే కొంతమంది ఇంట్రెస్ట్ లేని వాళ్ళు తీసేస్తారులే, కొంచెం పుల్లగా ఉంటాయి అని. ఏమేమీ అవసరం లేదు, కొంచెం అంత జీలకర్ర పొడి ఇంకా కొబ్బరి పొడి వేసినారంటే టేస్టీ టేస్టీ దొండకాయ వేపుడు అయితే రెడీ అయిపోతుంది. చాలామందికి నచ్చదు, కొంచెం జోన్ జోన్ ఉంటుందని, కానీ ఒకసారి ఇట్లా మాలాగా చేసుకొని తిన్నారంటే మీరు అస్సలు మర్చిపోలేరు, అంత రుచిగా ఉంటుంది అనమాట. చూడండి మంచిగా రోస్ట్ అయిపోయినాయి దొండకాయలు. రోస్ట్ అయ్యే వరకు ఎలాంటి మసాలాలు వేయకూడదు. రోస్ట్ అయిన తర్వాత కొంచెం అంత జీలకర్ర పొడి, అలాగే కొంచెం కారం, ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసేసేయాలన్నమాట. ఇంకెలాంటి మసాలాలు, ఎలాంటి ఓవర్ యాక్షన్లు ఏమేమి అవసరం లేదు, చాలా బాగుంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా దోశలోకైనా సూపర్గా ఉంటుంది. సో ఫైనల్లీ అయితే కొంచెం అంత కొబ్బరి పొడి వేసి నీట్గా కలిపినారంటే అద్దిరిపోతుంది దొండకాయ వేపుడు. ఒకవేళ మీ దగ్గర అవైలబుల్లో ఉంటే పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోండి, ఇంకా డబల్ అవుతుంది దొండకాయ ఫ్రై టేస్ట్. ట్రస్ట్ మీ, అంత రుచిగా ఉంటుంది. ఇంతవరకు ఎవరే కానీ తినని వాళ్ళు కూడా మాకు దొండకాయ ఫ్రై చేయని అంటారు. ఇంకా కొత్తిమీర వేసుకొని చేసుకున్నామంటే అద్దిరిపోతుంది టేస్టీ టేస్టీ దొండకాయ ఫ్రై అనమాట. ఒకసారి ఆ వేపుడు చూడండి ఎంత రుచిగా ఉందో. Hello, welcome to my channel. ఈరోజు అయితే మమ్మీ దొండకాయ వేపుడు చేస్తుంది. యాక్చువల్లీ దొండకాయ వేపుడు ఎవరు తింటారులే అని అనుకున్నానా, సరే ఎవరికైనా నచ్చకపోవచ్చు, కానీ మా అమ్మ చేసే స్టైల్లో చూస్తే నచ్చచ్చు, వాళ్ళు తినచ్చు అని అయితే చూపిస్తాను. అందుకే ప్రాసెస్ కొంచెం మిడిల్లో నుంచి ఉంది. మిడిల్లో నుంచి ఏం కాదు, ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఎర్రగడ్డలు వేసుకొని కొన్ని ఎక్కువ శనగపప్పు వేసుకోవాలా, ఇంకొన్ని ఉద్దిబ్యాలు వేసుకోవాలన్నమాట. అంటే నార్మల్ పోపుకి వేసుకున్నట్టు ఆవాలు జీలకర్రని స్కిప్ చేసేసి జస్ట్ శనగపప్పు ఉద్దిప ఉద్దిపప్పున ఉద్దిబ్యాలున ఏదో ఒకటి అవి కొంచెం కొంచెం ఎక్కువ వేసుకోవాలా. ఎందుకంటే దొండకాయ వేపుని తినేటప్పుడు ఆ మధ్యలో కరం కరం అంటే ఉంటుంది రా చారి, ఆ టేస్ట్ అద్దిరిపోతుంది. సో ఇంకా దొండకాయలు అయితే మేము ఇట్లా రౌండ్గా కట్ చేసుకున్నాము. మీరు కావాలంటే నిలువుగా కట్ చేసుకోండి, బట్ నిలువుగా కట్ చేసుకుంటే ఎక్కువ రోస్ట్ అయిపోవడము లేదంటే అట్లా అయిపోతుంది, టేస్ట్ రాదు. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. చాలామంది నిలువుగానే కట్ చేస్తూ అంటారు, అండ్ చాలామంది ఇట్లా కొంచెం మాగినేటివి కలర్ వచ్చినటివి తీసి పడేస్తూ అంటారు. అలా పడేయద్దండి, ఒకసారి చేసుకొని తినండి. అంత పుల్లగేం ఉండవు, అవి కూడా కూరకి టేస్ట్ని యాడ్ చేస్తాయన్నమాట. సో ఇంక ఇప్పుడైతే కొంచెం అంత పసుపు ఉప్పు వేసి నీట్గా వేగించాలా, అంతే. ఇంకేమేమీ వేయనవసరం లేదు. నాకైతే నోరు ఊరిపోతుంది దొండకాయలను చూస్తా అంటే. చాలామందికి దొండకాయ అంటే నచ్చదు, బట్ ఇట్లా చేసుకొని తినండి ఒక్కసారి, అంతే, మీరు ఇంకా లైఫ్లో మర్చిపోలేరు. ఎప్పుడు మార్కెట్కి పోయినా ఫస్ట్ ఒక అర్ధ కేజీ దొండకాయలు వేయండి అమ్మా అని తీసుకుంటారు, అంత రుచిగా ఉంటుంది. సో ఇప్పుడు ఉప్పు పసుపు వేసినామా, ఇంకెలాంటి మసాలాలు వేయకూడదు. కాకపోతే ఈ ముక్క అనేది మంచి కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ కలర్కు రావాలా, అప్పుడు కూడా ఇంకా కొంచెం సేపు వేయించి ఫుల్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత కారం పొడి, కొంచెం అంత ధనియాల పొడి వేసుకోవాలా. ధనియాల పొడి కాదు, సారీ, జీలకర్ర పొడి. కొంచెం ఫ్లోలో వచ్చేసింది ధనియాల పొడి అని, జీలకర్ర పొడి. ఇంకెలాంటి మసాలాలు అవసరం లేదు, ట్రస్ట్ మీ అద్దరిపోతుంది. ఇంత సింపుల్ మసాలాలతో చేసిన దొండకాయ ఫ్రై తింటే మీరు ఇంకా మళ్ళీ మళ్ళీ మర్చిపోలేరు. చెప్తున్నాను కదా, ఫస్ట్ మార్కెట్కి పోయి ఒక కేజీ దొండకాయలు తెచ్చుకుంటారు, అంత బాగుంటుంది. సో మీరే చూస్తున్నారు కదా, ఎలాంటి మసాలా లేకోకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అవి ఎక్కువ మాడిపోకూడదు, అలా అని అలాగే పచ్చి పచ్చిగా ఉండకూడదు, ఇంకా అని అట్లా ఉడకకూడదు. అంటే ఏదో సాంబార్కి చేసినట్టు వేగల్లా, అంటే కొంచెం టైం పడుతుంది, ఒక పది నిమిషాలు. ఇది చూడ్డానికి సింపుల్గా ఉన్న కొంచెం టైం పడుతుంది అనమాట. అప్పుడప్పుడు చెక్ చేసుకుంటా ఉండాలా, లేదంటే దొండకాయలు అనేది ఉడకడము అట్లా అయిపోతాయి అనమాట. సో కొంచెం అంతా ఫ్రెష్ కరివేపాకు వేసుకోవాలా. ఫస్ట్లో వేసుకుంటే అది ఏమవుతుందంటే కొంచెం క్రంచీ క్రంచీ అయిపోతుంది, ఇప్పుడు వేసుకుంటే సాఫ్ట్ అయిపోతుంది. సో నేను మాట్లాడుతా అంటే మీరే చూస్తున్నారు కదా వేరియేషన్స్, అంటే కలర్ చేంజ్ అవ్వడం దొండకాయలు ఫస్ట్ నుంచి కూడా ఇట్లా అనమాట. ఎట్లా మసాలాలు వేసుకోకుండా స్లోగా స్లోగా కలర్ చేంజ్ చేసుకోవాలా. ఇంత చేంజ్ అయింది గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత కొంచెం అంత ఉప్పు, కొంచెం అంత కారం పొడి, అలాగే జీలకర్ర పొడి వేసుకోవాలన్నమాట. జీలకర్ర పొడిని స్టార్ ఐటము ఈ రెసిపీకి. జీలకర్ర పొడి పడిందంటే దొండకాయ ఫ్రై చాలా చాలా రుచిగా ఉంటుంది. అంతే, ఇంకెట్లాంటి మసాలాలు లేదు. ఇంత సింపుల్గా రెండే రెండు ఉప్పు కారం ఇంకా కొంచెం అంత జీలకర్ర పొడి, కానీ రుచి మాత్రం అమోఘం, అద్భుతం, చాలా బాగుంటుంది. ఏదో నేను ఏదో ఊరికే ఓవర్ యాక్షన్కి చెప్పడం లేదు, తిన్నాను కాబట్టి చెప్తున్నాను. మీరు కూడా సేమ్ ఇట్లా నాలాగే ట్రై చేయండి. కానీ ఫస్ట్లో కొంచెం శనగపప్పు ఉద్దిబ్యాళ్ళు కొంచెం కరకరలాడేలాగా వేసుకోండి. చూడండి కలర్ చేంజ్ అయిపోయింది, మన దొండకాయ ఫ్రై అయితే అయిపోయింది అనమాట. ఫైనల్గా మనం మిక్సీ పట్టుకున్న కొంచెం కొబ్బరి పొడిని వేసుకోవాలా. మీకు కావాలంటే పచ్చి కొబ్బరిని వేసుకోండి. మా దగ్గర పచ్చి కొబ్బరి ఇప్పుడు అవైలబుల్లో లేదు కాబట్టి ఎండు కొబ్బరి వేసుకున్నాము. బట్ ఎండు కొబ్బరితో కూడా రుచి చాలా బాగుంటుంది. అలాగే పచ్చి కొబ్బరి వేసుకున్నారంటే ఇంకా డబల్ అవుతుంది అనమాట టేస్ట్. సో ఫైనల్లీ మన దొండకాయ ఫ్రై అయితే అయిపోయింది. కొంచెం అంత ఫ్రెష్ కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసేసుకున్నామంటే టేస్టీ టేస్టీ దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది అనమాట. ఒక బౌల్లోకి తీసుకొని చూపిస్తాను, మీరే చూడండి ఎంత రుచిగా ఎంత టేస్టీగా, ఆ కలరు ఆ టెక్స్చరు చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఒక్క ముద్ద తిన్నారంటే అన్నంలో అద్దరిపోతుంది. చపాతీ దోశలో కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరు మిస్ అయినారంటే ఈ దొండకాయ ఫ్రైని ఇంకా లైఫ్లో అంతే అనమాట. తినని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ తెచ్చుకొని తింటారు, అంత రుచిగా ఉంటుంది. ఇన్నిసార్లు చెప్తున్నానంటే నేను ఏ రెసిపీకి అట్లా చెప్పను అనమాట. సో మీరు కూడా ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye.